తిరుపతి జిల్లా గూడూరు పట్టణం ముఖ్యమంత్రి సహాయం కొరకు గూడూరు శాసన సభ్యులు డాక్టర్ పాషం సునీల్ కుమార్ ఐదు లక్షలు సొంత నిధులతో దుప్పట్లు కొనుగోలు చేసి విజయవాడకు తరలించడం జరిగింది టవర్ క్లాక్ వద్ద శీలం కిరణ్ కుమార్ జెండా ఊపి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో నాయకులు రూరల్ మండల పార్టీ అధ్యక్షులు కొండూరు వెంకటేశ్వర్లు రాజు వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు సోమిశెట్టి చెంచురామయ్య దువూరు రవీంద్రారెడ్డి

ముంపుకు గుం జరిగింది దానికోసమని మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు సైన్యంగా పెట్టిందో ఆ రోజు నుంచి కూడా విజయవాడ ప్రతి ప్రతి కూడా గ్రహ తిరిగి అక్కడ పరిస్థితులన్నీ కలుపుకునే విలువ ప్రక్రియ ప్రతి ఒక్కరు కూడా వారికి తోచిన సహాయాన్ని మేము అని చేయకేస్తూ ముఖ్యమంత్రి డాక్టర్ వాసవ సునీల్ కుమార్ గారు ఈ రోజు వరకు కూడా నూరు నియోజకవర్గంలోని అన్ని మండలాలు ప్రజలు అన్ని అసోసియేషన్ బేటెట్లు కలిసి కూడా మేము ఉన్నాము మా చైతన్యం ప్రజలు విప్పట్లు అవసరమైన విపత్తులు ఇస్తే ఆయన ఆలోచిస్తూ ఈ రోజు రెండు వేల ముప్పై ఎనిమిది వందల రూపాయలు తెచ్చేప్పుడు రుణాలు చేసి ఈ రోజు ఇదివారు పట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విపత్తుల నుంచి ఆంధ్ర ప్రజల అందరూ సహాయం చే